Hi friends, welcome back to my channel santhuvsvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. తెలుసు కదా, మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేసేసేయండి. సో మళ్ళీ మ్యారేజ్ అయినాక 5 మంత్స్ తర్వాత నేను మళ్ళీ మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అయితే వంట చేస్తున్నాను అనమాట. సో ఎప్పుడు వచ్చినా కూడా నార్మల్గా ఏదో ఒకటి రైస్ కానీ అలాంటివి స్పెషల్గా ఏం చేయట్లేదు. సో ఇవాళ స్పెషల్గా నేను పన్నీర్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. సాఫ్ట్ పన్నీర్. నేను ఇది మొన్న బ్లింకిట్లో తీసుకున్నాను. సో చూడండి, సో మొన్న బ్లింకిట్లో ఇదంతా డిస్టర్బెన్స్గా ఉంది. సో బ్లింకిట్లో తీసుకున్నాను అనమాట. And so only plain paneer అయితే అంత టేస్ట్ ఉండదు కాబట్టి వెజ్ మిక్స్ కూడా తీసుకున్నాను అనమాట. Veg mix. So ఇందులో క్యారెట్, కాలీఫ్లవర్, బీన్స్ అండ్ బఠానీ ఇవి కూడా ఉన్నాయి. సో హెల్తీగా తినేదే మనం రెండు హెల్తీగా చేసుకోవాలి అన్నట్టు. సో నేనైతే ఇలా చూస్ చేసుకున్నాను. సో నేను ఇప్పుడు వంట చేస్తాను కదా, సో ఈ వీడియో అంతా రికార్డ్ చేస్తున్నాను అనమాట. స్పెషల్గా పన్నీర్ కర్రీ చేస్తున్నాను అండ్ ప్లస్ పెసరపప్పు కూడా చేస్తున్నాను అనమాట. పెసరపప్పు పాలకూర అది కూడా చూపిస్తాను. సో చూడండి, పాలకూర తెచ్చినాడు మా తమ్ముడు అండ్ కొత్తిమీర, పన్నీర్ మసాలా, టమాటోస్ ప్యూరీ కోసం అండ్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. యాక్చువల్లీ మా మమ్మీ ఎప్పుడు నూరుతుంది, కానీ ఈసారి అయిపోయిందంట, అందుకని మేము బయట తెచ్చుకున్నాం. మ్యాక్సిమం తెచ్చుకోము, ఇంట్లోకే తెచ్చుకొని నూరుతాము. సో చూపిస్తాను, పప్పు నానబెట్టేసినాను. సో మెయిన్గా స్పెషల్ అయితే పన్నీర్ కర్రీ అనమాట. సో ఎలా వస్తుందో, ఫ్లాప్ అవుతుందా హిట్ అవుతుందా తెలీదు. వెజిటేబుల్ పన్నీర్ కర్రీ అనమాట. ఎందుకంటే నేను అందులో లైక్ పాలక్ ఏం వేయట్లేదు, పాలక్ వేస్తే పాలక్ పన్నీర్ అవుతుంది కదా. సో వెజ్ మిక్స్ వేస్తున్నాను కాబట్టి వెజిటేబుల్ పన్నీర్ కర్రీ ఎలా చేస్తారో మీకు చూపిస్తాను. మీరైతే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూసేసేయండి. అండ్ దాని కాంబినేషన్ వచ్చేసి పూరి అనమాట. పూరి ప్రిపరేషన్లో మా మమ్మీ ఉంది. సో నేను ఇప్పుడు ఎంటర్ అయిపోతాను. సో ఆల్రెడీ పప్పు నేను మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. పెసరపప్పు తీసుకున్నాను, చారు చారు చేద్దామని. పెసరపప్పు పూరిలో వేరే లెవెల్ ఉంటుంది కాంబినేషన్. సో దానికోసమని పెసరపప్పు. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు పాలకూర కట్ చేయాలి, అదంతా దానిలో వేసి మీకు ఆల్రెడీ ఆ ప్రొసీజర్ తెలుసు కాబట్టి సో నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఫస్ట్ పప్పు పెట్టేసుకుంటే సో మనం నెక్స్ట్ పన్నీర్ కర్రీలోకి ఎంట్రీ అయిపోవచ్చు అనమాట. Wait and watch.
So ఇక్కడ నుంచి అయితే నేను పాలకూర అయితే కట్ చేసేసుకుంటున్నాను అనమాట. సో పెసరపప్పు పాలకూర చేస్తున్నాను కదా, సో ఓన్లీ పన్నీరే అయితే లైక్ పూరిలోకి ఎక్కువ పన్నీర్ కర్రీ పడుతుంది కాబట్టి సో నేను అనుకున్నాను పాలకూర పెసరపప్పు కూడా చేస్తే కొంచెం అది కూడా సైడ్కి ఉంటుంది కదా, సో కవరప్ అయిపోతుంది అని అనుకున్నాను అనమాట. అందుకనే ఈ ప్రయత్నము. సో పాలకూర అండ్ పెసరపప్పు నేను స్టవ్ పైన వేసేసుకుంటున్నాను. అండ్ పసుపు, ఉప్పు అండ్ కొంచెం కారం కూడా వేసుకొని ఇంకా నేను డైరెక్ట్గా పెట్టేసుకొని నెక్స్ట్ ఇంకా పోసేసేసుకుంటే అయిపోతుంది అనమాట. అందుకని ఈజీగా అయిపోతుందని పప్పు చూస్ చేసుకున్నాను అనమాట విత్ పన్నీర్ కర్రీ, ఈజీగా అయిపోతుంది కాబట్టి సో నేనైతే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ పన్నీర్
చూసారు కదా, పప్పు అయితే పెట్టేశాను అనమాట, పెసరపప్పు పాలకూర. సో నెక్స్ట్ పన్నీర్ మెయిన్ దాంట్లోకి అయితే మనం ఎంట్రీ అయిపోతున్నాం. సో సాఫ్ట్ పన్నీర్ తీసుకున్నాం కదా, జెర్సీ గోద్రేజ్ జెర్సీ అంట, జెర్సీ పన్నీర్. సో ఫస్ట్ నేను దీన్ని కొంచెం ఫ్రై చేసుకుంటాను. సో ఫస్ట్ అయితే కట్ చేసుకున్నాను. పన్నీర్ స్మెల్ కూడా బాగుంటుంది అప్పుడప్పుడు. ఎందుకైనా మంచిది, మనం ఎప్పుడైనా ఎక్స్పైరీ డేట్ చూసుకొని వండుకోవడం చాలా ఉత్తమం. Yes, here it is. Oh my god, August 28 వరకు ఉంది దీని టైం. పన్నీర్. సో దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం ప్రెజెంట్.
సో ఇక్కడ వచ్చేసి నేను పన్నీర్ పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. సో మనకి ఇష్టం వచ్చిన సైజులో పీసెస్ అయితే తీసుకోవచ్చు, కానీ స్మాల్ సైజ్ ఉంటేనే లైక్ పీసెస్ ఎక్కువ ఉంటాయి అండ్ తొందరగా మగ్గుతాయి అండ్ కొంచెం మనకు తినడానికి కూడా వీలుగా ఉంటుంది. పెద్ద పెద్దగా ఉంటే ఓన్లీ పన్నీర్ పన్నీరే కనిపిస్తుంది. ఎందుకంటే ఇది వెజిటేబుల్ మిక్స్ కర్రీ కాబట్టి నేను పన్నీర్ కొంచెం పెద్ద సైజులోనే తీసుకున్నాను. అది మీ ఇష్టం, ఎలా అయినా తీసుకోవచ్చు.
చూస్తున్నారు కదా, పప్పు కూడా అయిపోయింది. అండ్ ఆయిల్ అయితే వేసుకున్నాను. కొంచెం గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు పన్నీర్ని అయితే మనం వేయించుకోవాలి. సో నేను అందులో కొంచెం సాల్ట్ కొంచెం వేసుకుంటున్నాను. సాల్ట్, పసుపు, కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం కారం. సో పప్పు ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది, దాంతో టెన్షన్ లేదు. మనం జస్ట్ ఏమైనా ఉంది అంటే. సో చూస్తున్నారు కదా, మంచిగా మిక్స్ అయిపోయింది. చాలా కేర్ఫుల్గా ఉండాలి పన్నీర్ పీసెస్, కేర్ఫుల్గా ఉండాలి పన్నీర్ పీసెస్ మనం వేయించేటప్పుడు. ఎస్, సౌండ్ వస్తుంది చూడండి, మీకు కనిపిస్తుంది కదా. ఇలా పన్నీర్ పీసెస్ అన్నీ వేసేసిన తర్వాత సో 5 విజిల్స్ వచ్చినాయి. చిన్నగా చేసుకున్నాం. చిన్నగా చేసుకున్నాక ఇంకొక 2 విజిల్స్. స్పూన్ ఎక్కువ యూజ్ చేయొద్దు, కానీ నేను యూజ్ చేస్తున్నాను. మీరు కొంచెం అవాయిడ్ చేయొచ్చు స్పూన్ యూజ్ చేయడం, లేదంటే పీస్ బ్రేక్ అయిపోతుంది. సో మనకు ప్రతి ఒక్క ముక్కకి పసుపు, ఉప్పు, కారం పట్టేలాగా చూసుకోవాలి. సో ఇలా పీసెస్ ఎస్ చూడండి, ఫైనల్గా మొత్తం అన్ని పీసెస్కి మనకు ఈ మిశ్రమం అంతా సెట్ అయిపోయింది. సో కొంచెం మనం ప్యాన్లో పెట్టుకొని మంచిగా మనం కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు చూసుకుంటే చాలు. కొంచెం ఏదన్నా కొంచెం పచ్చి వాసన ఉంటే పోవడానికి, అండ్ కొంచెం పీస్ కూడా కొంచెం క్రిస్పీగా అవుతుంది. లైక్ మరీ ఎక్కువసేపు ఉంచుకుంటే మరీ గట్టిగా అయిపోతుంది, మనకు అసలు తినాలనిపించదు. సో చాలా కేర్ఫుల్గా ఉండాలి. సో మంచి బాయిల్ అయినట్టు అవుతుంది కదా. ఇంకొక 1 విజిల్ వస్తే కుక్కర్ బంద్ చేయడమే. పెసరపప్పు పాలకూర రెడీ. అంటే ఇంకా తాలింపు వేసుకోవాలి, బ్యాలెన్స్ ఉంది. సో మనం ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకోవాలి, ఆయిల్ మంచిగా హీట్ అయిపోయింది కాబట్టి. సో మనం సిమ్లో పెట్టుకొని కొంచెం సేపు మూత పెట్టేసుకున్నాం. సో అండ్ ఈలోపు వెజిటేబుల్స్ చెప్పాను కదా, మిక్స్ వెజిటేబుల్స్ ఇవి ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తాను నేను. అండ్ వాష్ చేసుకోవాలి మనము, ఎందుకంటే ఇవి ఆల్రెడీ కట్ చేసినాయి కదా. అండ్ ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. కాలీఫ్లవర్ సో నేను ప్రెజెంట్ ఇలా వాష్ చేసుకుంటాను. మీరేం కర్రీ చేసుకున్నారు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ వీడియో ఎలా ఉంది? అసలు నేను ఏమంత ఎక్స్పెక్ట్ కాదు వంటలలో, but I love to cook. కొత్త కొత్తగా ట్రై చేయడం ఇష్టం. తరోగా వాష్ చేసుకోవాలి ఒకసారి. కొంచెం సాల్ట్ వేసి వాష్ చేసుకున్నాను. చూడండి ఇందులో ఏమేమి కనిపిస్తున్నాయి మీకు, ఇవన్నీ ఉన్నాయి ఇందులో. బీన్స్, క్యారెట్, బఠానీ అండ్ కాలీఫ్లవర్ ఫ్రెష్గా ఉన్నాయి. సో ఈ వెజిటేబుల్స్ అనమాట. Next veg paneer curry. Yes, so ఈ ప్యాకెట్ డిస్కార్డ్ చేసేద్దాం. అండ్ మసాలా ప్యాకెట్ రెడీగా ఉంది. ఒక ఆనియన్ తీసుకుంటాను. ఆనియన్ మంచి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇవి కూడా వేసి వేయించిన తర్వాత కొంచెం టమాటో ప్యూరీ వేసుకుంటాను, అంతే. ఏం చేయను. Mix vegetable paneer curry ఎలా ఉంటుందో లాస్ట్కి మీరే చెప్తారు. అయిపోయింది. లాస్ట్ హీట్ కూడా వచ్చేసింది. బంద్ చేసుకుంటున్నాను ఇంకా, మళ్ళీ అంటే అడుగు అంటుతుంది. సో మన పన్నీర్ కూడా రెడీ అయిపోయింది. సో పన్నీర్ కూడా ఆల్మోస్ట్ మనకు ఎస్ స్టిక్ అవ్వట్లేదు, కానీ చాలా కేర్ఫుల్గా ఉండాలి. పీస్ బ్రేక్ అవ్వకుండా చూసుకోవాలి మనం. మనం ఫిష్ కర్రీ చేసేటప్పుడు ఎంత కేర్ఫుల్గా హ్యాండిల్ చేస్తామో పన్నీర్ కర్రీని కూడా అంతే కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలి. ఫైనల్గా పన్నీర్ కూడా మంచిగా కలర్ వచ్చేసింది. మీకు ఒక పీస్ చూపిస్తాను చూడండి, ఈ కలర్ రావాలి. నాకు పైన షేడ్ కనిపిస్తుంది కదా అది. సో మనకి హీట్ సరిపోతుంది, ఆయిల్లో ఉన్న హీట్. సో నేను దీన్ని క్లోజ్ చేసేస్తున్నాను. ఒక ఆనియన్ కట్ చేసుకునేంత వరకు ఉంచుతాను. సో నెక్స్ట్ ఇంకా ప్రొసీజర్ అయితే స్టార్ట్ అయిపోతుంది.
అండ్ ఇక్కడ పన్నీర్ అయితే నేను వేయించుకున్నాను కదా. సో నెక్స్ట్ అయితే నేను ఆనియన్స్ తీసుకున్నాను. అండ్ ఆనియన్స్ మనకు ఇష్టము, పొడుగు అంటే పొడుగా, లేదంటే స్మాల్గా కూడా కట్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం. సో నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నాను. అండ్ ఆనియన్ చిన్నగా ఉందని రెండు రెండు తీసుకున్నాను, లేదంటే మీరు ఇష్టం ఉంటే ఒకటి తీసుకోవచ్చు. ఆనియన్ పేస్ట్ కూడా వేసుకోవచ్చు పన్నీర్లో, కానీ నేను అవాయిడ్ చేసినాను, ఎందుకంటే ఆల్రెడీ ఆనియన్స్ వేస్తున్నాం అండ్ ఆల్ వెజిటేబుల్సే కదా, సో కొంచెం స్మెల్ వస్తుంది. అదే కొంచెం నాన్ వెజ్లో అయితే తొందరగా మర్జ్ అయిపోతుంది ఆనియన్ పేస్ట్. అందుకని నేను ఈసారి ఆనియన్ పేస్ట్ తీసుకోవాలి, ఓన్లీ టమాటా ప్యూరీ మాత్రమే అనుకున్నాను.
పన్నీర్ అయితే తింపేసుకున్నాను. అండ్ ఇప్పుడు బాండి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం ప్రొసీజర్లోకి ఎంటర్ అయిపోతున్నాం.
యాక్చువల్లీ ఆయిల్ can మా మమ్మీ దగ్గర ఉంది, అందుకనే దీంతో పోస్తున్నా. సరిపోతుంది. కొంచెం ఉంటే పప్పు అయితే అయిపోయింది, తాలింపు వేయాలంతే. లాస్ట్కి వేస్తా, కొంచెం ఆయిల్ సెట్ అవ్వగానే. ఆయిల్ కూడా తొందరగానే కాలిపోయింది, సౌండ్ వస్తుంది కదా. కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి కొద్దిగా, లేదంటే ఇప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామనుకోండి అడుగు అంటేస్తుంది. గ్రీన్ చిల్లీ వేసుకున్నాను. కొంచెం కనిపిస్తుందా? నేను కనిపించకున్నా పర్వాలేదు, నా కర్రీ కనిపిస్తుంది. సో నెక్స్ట్ మనం వెజిటేబుల్స్ వేసుకోవాలి.
నేను అన్ని వెజిటేబుల్స్ వేసేసుకున్నాను. చూపిస్తాను. ఎస్, సో ఈలోపు నేను కొంచెం కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కట్ చేసుకుంటాను. మీరు ఈరోజు ఏం కర్రీ చేసుకున్నారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. సో చూస్తున్నాను ఇంకేమైనా ఎక్స్ట్రా ఆకులు వస్తాయి కదా, సో ఎక్స్ట్రా ఆకులు ఏమైనా ఉన్నాయా అని.
నీది కాలుతుంది. అవ్వ పప్పు అయిందా? దాన్ని కాలవచ్చు.
అది కూడా పడతాయి ఊర్లో. టైం అయింది ఇప్పుడు నాన్నకు ఆకలి కాకుండా వచ్చి గణేష్ బండలు రోజు మూడు కట్టేస్తే తల్లి నేనైతే.
మనకు మూడు నాలుగు అయినా సరిపోవు.
ఇంట్లో ఒకటి, ఒకటి. ఇందులో నూనె ఉందా?
సో ఇక్కడైతే ఇంకా టమాటో ప్యూరీ పట్టుకున్నాను అనమాట, అదే చూపిస్తున్నాను మీకు. అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా మమ్మీ కడాయి పెట్టింది కదా ఆయిల్ అండ్ పూరీస్ చేస్తున్నాం అనమాట సైడ్కి. సైమల్టేనియస్గా పని అయిపోవాలి కదా. సో నేను కర్రీ ఇంకా పప్పు చేసేలోపు మా మమ్మీ పూరి దాల్చింది. అండ్ నేను వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నాను కదా, అవి మంచిగా అయిపోయాయి అనమాట. అండ్ ఉప్పు పసుపు కారం అన్నీ వేసుకున్నాను. అండ్ నెక్స్ట్ టమాటో ప్యూరీ వేసుకున్నాను. అవి కొంచెం మగ్గగానే కొంచెం వాటర్ వేసుకున్నాను ప్రజెంట్. అది కొంచెం మగ్గిన తర్వాత లైక్ మనం అప్పుడు ఏంటి పన్నీర్ పీసెస్ వేసుకుంటే కొంచెం మంచిగా మగ్గుతుంది అనమాట. సో ఫస్ట్ నేను మూత పెట్టేసుకున్నాను కదా, దాన్ని కొంచెం మగ్గనియాలి. మగ్గనిస్తేనే కొంచెం మంచి బాయిల్ అవుతుంది. సో ఇలా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు పన్నీర్ పీసెస్ వేసుకోవాలన్నమాట. సో నేను ఇందాక పన్నీర్ సైడ్కి పెట్టుకున్నాను కదా వేయించి, ఆ పీసెస్ అయితే వేసుకుంటున్నాను, మీకు కనిపిస్తుంది కదా. సో ఎగ్జాక్ట్లీ సేమ్ అనమాట.
సో పన్నీర్ పీసెస్ ఇలా అయితే వేసుకోవాలి మనము. అండ్ నేను కొంచెం కొంచెం చిన్న కట్ చేసుకునేది ఉండేది అనిపించింది కర్రీలో వేసేటప్పుడు, కానీ ఓకే ఫైన్, ఎందుకంటే ఆల్ వెజ్జెస్ కాబట్టి నాకు నచ్చిపోతుంది. అండ్ ఇలా అండ్ మనం కలిపేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలి. ఎందుకంటే మనకు లైక్ చెప్తున్నాను కదా, ఫిష్ కర్రీ వండేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంటామో పన్నీర్ కూడా అంతే జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఫుల్ స్మాష్ అయిపోతుంది. అండ్ నేను ఇప్పుడు కొంచెం పన్నీర్ మసాలా యాడ్ చేసుకుంటున్నాను, ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను ఎందుకంటే కొంచెం పీసెస్కి కూడా పడుతుందని. సో పన్నీర్ మసాలా కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకా బ్యాలెన్స్ ఉంది మనకు కొంచెము కొత్తిమీర, పుదీనా అండ్ కొంచెం కారం. కారం కూడా మనకి ఇష్టం, మేమైతే తక్కువనే తింటాం. అండ్ పూరీలోకి సెట్ అవుతుంది, అండ్ రైస్లోకి అంత మంచిగా అనిపించదు. ఈవెన్ దో మేము రైస్ కోసం కాదు, పూరి అండ్ పన్నీర్ కాంబినేషన్ కోసమే చేసుకున్నాం అనమాట. అండ్ పప్పు అందుకే నేను స్పెషల్గా పప్పు చేసింది కూడా రీజన్ అదే. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మా మమ్మీ పక్క నుంచి చేసేసింది, అండ్ నేను లాస్ట్లో కారం వేసుకున్నాను. అండ్ మనకు కూర అయింది అని తెలియాలి అంటే మనం మూత పెట్టేసిన తర్వాత పైన అయితే ఆయిల్ కనిపిస్తుంది మనకు. సో అదొక ఇండికేషన్ అనమాట, కూర మంచిగా బాయిల్ అయిపోయింది అండ్ మంచిగా మగ్గింది, మంచిగా ఉడికింది అనడానికి ఈ సంకేతాలు అనమాట. సో నేను ఎప్పుడు అదొకటే గుర్తుపెట్టుకుంటున్నాను, ఆయిల్ పైకి వచ్చింది అంటే మంచిగా బాయిల్ అయిపోయింది అని అర్థం అనమాట. సో మొత్తం కింద సెటిల్ అయిపోయి ఆయిల్ని పైకి పంపించేస్తుంది అనమాట, మంచిగా బాయిల్ అయ్యి. సో నేను ఇంక అన్నీ రెడీ చేసుకొని సెట్ చేసేసుకుని పెట్టేసుకున్నాను. మొత్తం వెజ్జీస్ అనమాట. పన్నీర్ తిన్నప్పుడు కూడా సో నేను ఒక 1 కప్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. సో అది ఉడకడానికి యూజ్ అవుతుంది అని, అండ్ కొంచెం గ్రేవీగా కూడా వస్తుంది అని. థిక్ గ్రేవీ కాదు ఇది, ఓన్లీ థిన్ గ్రేవీ మాత్రమే. ఎందుకంటే థిక్ అయితే ఇంకొంచెం టమాటోస్ వేయాల్సి వచ్చేది, బట్ టమాటోస్ టూ కాస్ట్ అనమాట, అందుకని 80 రూపీస్ 100 రూపీస్ ఉన్నాయి, అందుకోసమని ఇలా. నెక్స్ట్ లాస్ట్ గార్నిష్ అండ్ అది కూడా విత్ కొత్తిమీర అండ్ పుదీనా. సో నేను ఇంకా లాస్ట్కి ఇలా అయితే వేసేసుకున్నాను. అండ్ నేను దాన్ని కలపను, ఎందుకంటే దాని రసం అంతా అదే మగ్గుతుంది అనమాట. సో ఫైనల్గా అలా అయిపోతుంది. ఇంకా ఇంతే అనమాట పన్నీర్ కర్రీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
సో ఫైనల్గా చూసినారు కదా, పన్నీర్ కర్రీలో లాస్ట్కు కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసి క్లోజ్ చేసేసినాను. అండ్ మా మమ్మీ పూరి కాలుస్తుంది. నెక్స్ట్ ఇంకా ఓన్లీ పెసరపప్పు పాలకూర తాలింపు వేయాలి, అంతే.